Bigg Boss 7 పూర్తయిపోవడానికి ఇంకొన్ని గంటలే ఉంది. మొన్నటి వరకు జర్నీ వీడియోలతో ప్రేక్షకులను ఎమోషనల్ చేసిన నిర్వాహకులు ఇప్పుడు ఏం చేయాలో తెలియక టైం పాస్ చేస్తున్నారు. అందరూ ఎంటర్టైన్ చేస్తున్నారు. శివాజీ మాత్రం అతి బద్ధకంతో చిరాకు తెప్పిస్తున్నాడు. పల్లవి ప్రశాంత్ అమర్కి ఓ సర్ప్రైజ్ ఇచ్చాడు. ఇంతకీ శుక్రవారం ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. ఆరుగురు ఇంటి సభ్యులు నిద్ర లేవడంతో శుక్రవారం ఎపిసోడ్ మొదలైంది. అయితే అమర్ మిగిలిన ఐదుగురు జాతకం చెప్పాలని చెప్పి ఓ టాస్క్ ఇచ్చాడు. ఉన్నంతలో అమర్ బాగానే ఎంటర్టైన్ చేయాలని చూశాడు. కానీ మధ్యలో శివాజీ దూరి ఎదవా ఎదవా అని పదే పదే అడ్డు తగిలి చిరాకు తెప్పించారు. టాస్క్ సరిగ్గా పూర్తి చేయనీయకుండా తలనొప్పి తీసుకొచ్చాడు. ఇక ఉన్న ఆరుగురు మరీ బద్ధకంగా వ్యవహరిస్తున్నారని సీరియస్ అయిన bigg boss విన్నర్గా నిలిచేవారు చివరి వరకు వచ్చి ఆగిపోరు అని అలర్ట్గా ఉండాలని చెప్పుకొచ్చాడు. ఇక గురువారం ఎపిసోడ్లో భాగంగా అర్జున్, శివాజీ, అమర్ ఇప్పట్లో ఇంట్లో వాళ్ళు పంపిన ఫుడ్ని ఆస్వాదించారు. లేటెస్ట్ ఎపిసోడ్లో ప్రియాంక, ప్రశాంత్ యావర్ కోసం ఇంటి నుంచి ఫుడ్ వచ్చింది. అయితే వీళ్ళకి ఫుడ్ దక్కుతుందా లేదా అనేది అర్జున్, అమర్, శివాజీ చేతుల్లో ఉంటుందని bigg boss ట్విస్ట్ ఇచ్చాడు. వీళ్ళ ముగ్గురికి గేమ్స్ పెట్టి అందులో గెలిచిన వాళ్ళు ఫుడ్ ఎవరికి రావాలో డిసైడ్ చేస్తారని bigg boss చెప్పాడు. తొలి గేమ్లో గెలిచిన అమర్ యావర్ పేరు చెప్పాడు. అయితే ఇంటి ఫుడ్ మరో సభ్యుడితో పంచుకోవాల్సి ఉంటుందని bigg boss చెప్పగా ఎవరి పేరు చెప్పినా మరొకరు ఫీల్ అవుతారని నాకు ఫుడ్ వద్దని చెప్పేశాడు. ఇక కప్పులు బ్యాలెన్స్ చేసే రెండో గేమ్లో అర్జున్ గెలిచాడు. ప్రశాంత్ పేరు చెప్పాడు. అయితే ప్రశాంత్ నువ్వు ఎవరితో ఫుడ్ పంచుకుంటావు అని మరీ బద్ధకం వాడి ఒక్క గేమ్లోనూ గెలవలేకపోయాడు. ఇలాంటోడిని గనక bigg boss పొరపాటున విజేతన చేస్తే అంతకంటే దరిద్రం మరొకటి ఉండదు. మరోవైపు తన దగ్గరున్న పాయింట్స్ ఉపయోగించుకున్న అమర్ తన భార్య తేజస్వినితో bigg boss హౌస్ నుంచి లైవ్ వీడియో కాల్ మాట్లాడారు. ఆ తర్వాత హల్దీరామ్ వారి ఫుడ్ అందరికీ పంపిస్తే అది ఆస్వాదిస్తూ అందరూ తిన్నారు. వాళ్ళ టేస్టులు వాళ్ళు చెప్పారు. అంతే, శుక్రవారం ఎపిసోడ్ అనేది పూర్తయిపోయింది.